వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనం మే 20వ తారీఖు నుంచి చెప్తూ వస్తున్నాము, జూన్ మొదటి వారంలో భారీ వర్షాలు ఉంటాయి ఏపీ తెలంగాణలో అని. ఆ విధంగానే జూన్ మొదటి వారం మొత్తం కూడా చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈ వీడియోలో ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రస్తుతం ఈ రోజు కూడా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. నిన్న మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవటం జరిగింది. ఈరోజు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఈరోజు ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో వర్షాలు లేకపోయినప్పటికీ కూడా మధ్యాహ్నం 1 గంట ఆ సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మెల్లిమెల్లిగా మారే అవకాశం ఉంది. మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈ రోజు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు కానీ రైతులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ప్రస్తుతం ఈరోజు ముఖ్యంగా ఇటు రాయలసీమ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అంటే అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చల్లటి వాతావరణం ఉంటుంది తప్ప వర్షాలు ఉండకపోవచ్చు. ముఖ్యంగా ఇటు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, నెల్లూరు, ప్రకాశం జిల్లా ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా అంటే అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో గత 5 రోజులుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో వర్షాలు హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మరొక 2 రోజులు హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు మనం చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక మిగిలిన ప్రాంతాల విషయానికి వస్తే ముఖ్యంగా ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలను చూసే అవకాశం అయితే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో భారీ వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఈరోజు భారీ వర్షాలని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, హైదరాబాద్ నగరంతో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మోస్తరు వర్షాలు ఖమ్మం జిల్లా కానీ, ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, అలాగే ఆదిలాబాద్ జిల్లా, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం గత వారం రోజులుగా ఏ విధంగా అయితే ఏపీ తెలంగాణలో వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో కొనసాగుతున్నాయో ఈ రోజు కూడా అదేవిధంగా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం మరొక 2 రోజులు వర్షాలు జోరు కొనసాగుతుంది. ఆ తర్వాత ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 15వ తారీఖు నుంచి వర్షాల జోరు కొనసాగే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం భారీగా ఏర్పడుతుంది కాబట్టి అది ఎటువైపుగా పయనిస్తుంది, అది తెలంగాణ రాష్ట్రం వైపుగా వస్తే మాత్రం పెను ముప్పు అయితే పొంచి ఉంది. లేదంటే మాత్రం మహారాష్ట్ర వైపుగా వెళ్తే మాత్రం అది ఏపీలో కొంచెం, తెలంగాణలో కొంచెం నష్టం తక్కువ చేసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆశాజనకంగా ఈ సంవత్సరం రైతులకైతే వర్షాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రైతులందరూ కూడా కొంచెం దీన్ని జాగ్రత్తగా తీసుకుని పరిగణలోకి రానున్న రోజుల్లో వర్షాలు ఉంటాయి కాబట్టి తగిన ఏర్పాట్లు సాగుకైతే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Thank you అండి.